To S nine textile. So ఈ రోజు మన ఎస్ నైన్ టెక్స్టైల్ లో ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ అనే ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి, ఆషాఢం ఆఫర్స్. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. సైజ్ తో సహా మేము మెన్షన్ చేస్తాము. సో వినండి క్లారిటీగా, వీడియో అనేది క్లారిటీగా వినండి. మన షాప్ వచ్చేసి S nine textile, shop number వచ్చేసి రెండు వందల పదహారు, సిటీ మార్కెట్ ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది. ఇంకొకటి మా ఛానల్ వచ్చేసి ఎస్ నైన్ ట్రెండ్ సిటీ అని ఉంటుంది, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎవ్రీడే అప్డేట్స్ అనేవి వస్తానే ఉంటాయి. సో వీడియోలోకి అయితే వెళ్దాం.
ఓకే అక్క. సో ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ అని పెడుతున్నాము. సైజ్ ఏమొస్తుంది ఇవి?
ఎం సైజ్ వస్తాయి, ఎం సైజు కొంచెం ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు అయితే సరిపోతే, డబుల్ ఎక్స్ఎల్ అయితే లేవు.
ఎం సైజ్ వస్తాయి.
ఒకటి రెండు పీసులు ఉన్నా బట్ నేను మెన్షన్ చేయటం లేదు.
ఓకే ఓకే వేయండి అక్క.
ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్.
ఫైవ్ హండ్రెడ్ త్రీ టాప్స్. ఇవన్నీ కూడా మనకి ఎం సైజు ఎల్ సైజ్ వాటికే వస్తాయండి. ఎక్సెల్ అని కూడా తీసుకోవద్దు. అండ్ వీటిలో వచ్చేసరికి ఖాదీ కాటన్ కూడా ఉంటుందన్నమాట. ప్యూర్ ఖాదీ కాటన్ అయితే వస్తుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఎస్ నైన్ టెక్స్టైల్స్ నుంచి అన్ని ఆఫర్స్ పెడుతున్నాము.
సో ఇది చూడండి ఎల్ సైజు, ఇది ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోయిద్ది, బట్ ఏంటంటే మేము మెన్షన్ చేయటం లేదు,
టాప్స్ అనేది బాగా బట్ ఎల్ అవునవును
తీసుకోవచ్చు సరిపోయే వాళ్ళకి.
ఇవన్నీ కూడా మనకి L size M size only అండి. మన గుంటూరు సిటీ మార్కెట్ మనకు వచ్చేసరికి S nine textiles shop number రెండు వందల పదహారు. మనం ముందుకే షాప్ అయితే వచ్చేసింది అనమాట. సో మీకు షాప్ ఇంట్రో కూడా పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. ఇప్పుడు కూడా మంచిగా చక్కగా హోల్సేల్ కస్టమర్ అయితే వచ్చారనమాట. చక్కగా బిల్ చేసి వెళ్ళారు. సో మీకు ఇలా హోల్సేల్ కావాలన్నా కూడా చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మంచి డిజైనర్ పీసెస్ అయితే ఉంటాయన్నమాట. తక్కువ ప్రైస్ లో దొరుకుతాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి మీకు అన్ని కూడాను. ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ అన్ని కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ అయితే చూపిస్తున్నాము.
ఇది డబుల్ ఎక్స్ఎల్,
ఇది డబుల్ ఎక్స్ఎల్ అయితే వచ్చింది. బట్ ఎక్స్ఎల్ వాళ్ళు ట్రై చేయొచ్చు, పర్ఫెక్ట్ గా సరిపోతుంది సరిపోతుంది.
ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోయిద్ది.
ఓకే, సో నెక్స్ట్ వన్ ఇవన్నీ కూడా మనకి సింగిల్ ప్యాటర్న్స్ అయితే వస్తాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయని అయితే ఏం అడగద్దు. ఇవన్నీ మనకి సింగిల్ సింగిల్స్ అయితే వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ లో ఇట్లా మనకి కాటన్ హెవీ రేయాను సిక్స్టీ అంటే ఎయిటీ గ్రామ్స్ రేయాన్ అంటారు చూసారా, అలా రేయాన్ లో అయితే వస్తాయి.
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. ఏదైతే పెద్ద సైజు ఉందో నేను మెన్షన్ చేస్తున్నాను, మిస్ అవ్వద్దు, వీడియో అయితే వినండి.
ఓకే ఓకే అక్క. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది.
ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్
అవును, ఇవి బాగుంటాయి కదా, మంచి పట్టు.
బాగుంటాయి. క్లాత్ ఎలా వాష్ చేసినా కూడా మనకేంటంటే అలానే ఉంటాయి అన్నమాట. ఇది కూడా క్లాత్ బాగుంటది.
అవునవును బాగుంటాయి.
ఇది ఎక్సెల్
ఎక్స్ఎల్ వస్తుంది. ఓకే నైస్ అక్క. ఓన్లీ మనకి ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్.
ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్. అసలు ఎక్కడ వస్తే ఫైవ్ హండ్రెడ్ కి త్రీ రావట్లేదు అనమాట. సో మనకి ఏంటంటే రియాను కాటన్ అన్ని మిక్సింగ్ లో ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు, ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే
సో ఈ రెడ్ అనేది చూపించాను ఇందాక, ఇది కూడా చాలా బాగుంది XL size. So hands కూడా మనకి ఇలా డిజైన్ వచ్చింది.
okay డిజైన్ వస్తుంది అండ్ కింద పార్ట్ కూడా ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయండి.
ఇదంతా హోల్సేల్ ప్రైస్.
సో అండ్ ఆషాఢం ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి మన కాడ.
బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ మాత్రమే అనమాట. మంచి ఫ్లోరల్స్ కూడా వచ్చినాయి, బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
జీన్స్ మీద అలా వేసుకోవాలి, ప్లెయిన్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ఇది ఎక్సలెంట్ గా ఉంటది అనమాట. ఇది కూడా ఎక్సెల్ సైజ్ వరకు వస్తుంది. సో దానిలోనే కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి.
ఎల్లో కలర్స్ అవైలబిలిటీలో ఉంది. హెవీ రయాన్ అయితే వస్తుంది అనమాట. బాగున్నాయండి. కొంచెం మనకి షోరూమ్ లుక్ అయితే టైప్ అయితే ఉన్నాయన్నమాట అన్ని కూడాను.
ఎక్సెల్ సైజ్ ఇవి, ఇది XL size.
XL Okay అవునక్క, అందులోనే ఓపెన్ చేసావు.
so ఇందాక ఒకటి ఓపెన్ చేశాను.
అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ వచ్చింది సేమ్ అందులోనే. క్వాలిటీ బాగుంటుంది అనమాట మీకు వచ్చేటప్పటికి.
మీకు క్వాలిటీ అయితే చూడండి ఎంత స్మూత్ అంత బాగుంది అసలు.
స్మూత్గా వచ్చిందో. అవును,
రియాన్ వస్తుంది, హెవీ రియాన్ వస్తుంది, ఫార్టీన్ కేజీ రియాన్ అంటారు కదా, సో అది. ఇది కూడా సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్, ఎక్సెల్ వాళ్ళ వరకు సరిపోతుంది.
ఎక్సెల్ వస్తుంది. ఓకే, అండ్ ఇవన్నీ కూడా మీకు ఇవే టాప్స్ అయితే వచ్చాయన్నమాట. ఫైవ్ హండ్రెడ్కి త్రీలోనే పెట్టేసేసాము. చక్కగా మీరు తీసుకోవచ్చండి.
చూడండి ట్రాక్ టైప్ వచ్చింది.
ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి ఎక్సెల్ సైజ్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. అండ్ మీకు స్క్రీన్ మీద నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, చక్కగా కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వేరే ఆఫర్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇవి కూడా టాప్స్ అనమాట, కొంచెం బ్రాండెడ్ ఐటమ్ లో ఉన్నాయి. అండ్ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. సో మనకి హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే అక్క,
సో ఫైవ్ డబల్ నైన్ కి three tops, five double nine కి త్రీ టాప్స్.
three
ఇందాక ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ ఇచ్చాము.
సో సిక్స్ హండ్రెడ్కి త్రీ టాప్స్ ఇప్పుడైతే.
అవును. సో ఇది కూడా హ్యాండ్స్ అనేది మనకి బాగుంది అనమాట.
Okay,
ఇంత తక్కువ ప్రైస్ కి ఈ వర్క్ వచ్చి హ్యాండ్స్ కి ఇలా మోడల్ వచ్చి ఇది థ్రెడ్స్ ఉన్నాయి కట్టుకోవడానికి. సో ఇలాగైతే రావన్నమాట. ఇవి కొత్త మోడల్.
సో ఈచ్ వన్ టాప్ మీకు వన్ డబల్ నైన్ రూపీసే పడిందండి. సో చక్కగా మీకు అవును అవును ఓకే,
అసలు క్లాత్ చూడు ఎంత బాగుందో, రియాన్ అనమాట. సో ఎక్సలెంట్ గా ఉంది చూడండి, కలర్ బాగుంది అసలు.
కలర్ చార్ట్ బాగుంది. అవును, చాలా బాగుంది. సో ఇందులోనే అనదర్ కలర్ సేమ్ అదే పీస్ ఇంకోటి ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి టూ టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవాళ వీడియోలో ఓన్లీ డ్రెస్సెస్ కాదండి, మీకు శారీస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాం అనమాట. అండ్ డ్రెస్సెస్ వచ్చేటప్పటికేమో మీకు లెస్ లెస్ లో అంటే కొంచెం తక్కువ అయితే చూపిస్తాము. శారీస్ కలెక్షన్ కూడా ఉంది కాబట్టి మీకు వీడియోలో అనేది లెంత్ కాకుండా పెడతామన్నమాట. స్టార్టింగ్ లో వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ అయితే పెట్టాము. ఇవి వచ్చేటప్పుడు సిక్స్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ అయితే పెడుతున్నాము. అండ్ ఇది అంబ్రెల్లా అయితే వచ్చింది, సిల్వర్ జెరీ లైన్ అయితే వచ్చింది అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ వైజ్ అయితే కూడా బాగుంటుందండి. మీకు హెవీ రేయాన్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ కి three tops.
Three tops. So ఇప్పుడు టూ పీస్ సెట్ చూద్దాం.
Okay అక్క, Item two piece sets.
Two piece sets. So ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది, ఎక్సెల్ సైజ్ వస్తుంది సారీ. సో దీనిలోనే మనకి కలర్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి అనమాట. ఇవి కూడా మంచి ఆఫర్ అయితే ఉంది, ఎవరు కూడా మిస్ మిస్ చేసుకోవద్దు. ఫైవ్ డబల్ నైన్ కి టూ పెయిర్, టూ సెట్స్ అనమాట.
ఇది మనకు వచ్చేసరికి కల్నేత షేడ్ లో అయితే వచ్చింది. ఇది మనకి పింక్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్. దీనికి ప్యాంట్ వచ్చేసరికి ఇలా మనకి సైడ్ ఇలా బటన్స్ అయితే వస్తాయి అనమాట. దీని ప్రైస్ ఎంత పడుతుంది అక్క వీటివి?
ఫైవ్ డబల్ నైన్ కి టూ సెట్స్,
టూ సెట్స్ అనమాట. ఎనీ టూ సెట్స్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. దీనికి వచ్చేసరికి ప్లాజో అయితే వచ్చింది. వీటిలో మనకి పెన్సిల్ కట్ ప్యాంట్ ఉంటుంది, అలానే మనకి ప్లాజో కూడా ఉంటుంది అనమాట.
L size అది.
వీటిలో సైజెస్ కూడా చెప్తున్నాను చూడండి. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు, ఈ రెండు సైజులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనే ఉంటుందన్నమాట. వీటిలో కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉండదండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి టూ సెట్స్ అయితే ఇస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవాళ వీడియో మొత్తం కూడా మనం ఆఫరే పెట్టామన్నమాట. టాప్స్ అండ్ అలానే మనకు వచ్చేటప్పటికి శారీస్ కూడా ఆఫర్ పెట్టడం అయితే జరిగింది. ఎవరు మిస్ చేసుకోకండి.
ఇది ఎం సైజ్ ఇచ్చాడు కానీ ఎక్సెల్ సరిపోయిద్ది అది.
బట్ సరిపోతుంది, ఎల్ కానీ ఎక్సెల్ కానీ సరిపోతుంది.
ఇది నాకు కూడా సరిపోయి సరిపోద్ది.
అవును. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ ఆక వైట్ వస్తుంది.
వైట్ చాలా బాగుంది అసలు చూడండి.
ఓకే, సో ఇట్లా మనకి సైడ్ కట్ అయితే వస్తుంది అనమాట. Okay done. ఇది వచ్చేసరికి మనకి ప్లాజో లుక్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే హెవీగా వస్తుంది అనమాట ఇవన్నీ కూడా. సో ఎక్కడెక్కడ ఆన్లైన్ లో ఎక్కడైనా కొనే బదులు మనం ఇట్లా మంచిగా మంచి ప్రైజ్లు ఇస్తున్నాం కాబట్టి మన ఎస్ నైన్ టెక్స్టైల్స్ లో అయితే కొనండి, చాలా బాగుంటాయి. మీకు వచ్చేసరికి ఎం size అయితే వచ్చింది అండ్ కాటన్ వచ్చింది.
M size M size
ఇది ఇది కాటన్ అయితే వచ్చింది, ప్యూర్ కాటన్ అయితే వచ్చింది అనమాట.
pure cotton, అది ప్యూర్ కాటన్, రియాన్ కాటన్ మిక్స్ లోనే చూపిస్తున్నాను నేను మీకు.
Okay okay
so ఇది వచ్చేసి ఎల్ సైజు, పూర్తిగా వినండి వీడియో వచ్చేసి.
ఎల్ okay okay ఓకే అక్క, ఎల్ వస్తుంది అనమాట. బట్ రెండు ఉన్నాయా?
ఎల్ ఎక్స్ఎల్ సేమ్ రెండు ఎల్ ఎక్స్ఎల్.
ఓకే, నేను వీడియో ఎల్ ఎక్స్ఎల్ అని చెప్పి రాస్తాను.
Okay
L XL five double నైన్కి టూ సెట్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇది కూడా మనకి కాటనే వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ గ్రీన్ అండ్ మనకి డిసెంబర్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట.
ఎక్స్ఎల్,
దీనికి ప్యాంట్ వచ్చేసరికి ఏమో సేమ్ ఫ్లవర్ కలర్ లోనే వస్తుంది. అన్ని కూడా టూ పీస్ సెట్స్ ఏనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Guntur city market shop number రెండు వందల పదహారు అండి. మనకి స్టార్టింగ్ లోనే ఉంటుందన్నమాట. ఇంత ముందు కొంచెం వెనక్కి ఉండే వాళ్ళం, ఇప్పుడు కొంచెం ముందుకు కూడా వచ్చేసింది షాప్ అనేది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వీడియోస్ అయితే పెడుతున్నాం అనమాట.
ఇది ఇది ఎమ్ ఎల్ సైజులు. ఇవి
ఓకే, ఇలా
సైజులు అనేది నేను చెప్తున్నాను, క్లారిటీగా వినండి. సో ఇది కూడా వచ్చేసి మనకి L L size, but M కూడా ఉంది దీనిలో కావాలి అంటే same
ఇది కూడా M L. Okay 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 అక్క. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి కాటన్
కాటనే ఎక్సెల్ వీ నెక్ వస్తుంది.
వీనెక్ వస్తుంది.
బాగుంది, క్వాలిటీ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
బాగుంది. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది అనమాట.
ఇది కూడా L size, ఎల్ ఎక్సెల్ కావాలన్నా మీకు వీటిలో దొరుకుతుంది అనమాట.
Next one L size వచ్చింది.
సో ఇది
గ్రీన్ అది ఓకే, ఇది దొరికింది. ఓకే అక్క,
సేమ్ లోనే బ్లాక్ అనమాట. ఇది కూడా ఎక్సెల్ ఎల్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి.
బ్లాక్ వచ్చింది. బాగున్నాయి, చాలా బాగున్నాయి అక్క టూ పీస్ సెట్స్. దీంట్లో అయినా కలర్ ఉంది.
సో ఇది కూడా ఎల్ ఎక్సెల్ దొరుకుతాయి మనకి. ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడ రాదు. ఎస్ నైన్ టెక్స్టైల్ ఆఫర్ మీద ఆఫర్లో నడుస్తున్న ఆషాఢం కాబట్టి.
ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కి టూ సెట్స్.
సో దీనిలో కూడా అంతే ఎల్ ఎక్సెల్ అయితే మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. కాదు కొన్ని ఏమన్నా డబుల్ ఎక్సెల్ కానీ అలా కావాలి అని అంటే నాకు పిక్ పింక్ చేయండి దాంట్లో వాట్సాప్లో, నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను.
ఓకే అక్క.
ఇందులో అయితే దొరకవచ్చు, డబుల్ ఎక్సెల్ వరకు ఉన్నాయి
ఇందులోనా?
దీనిలో. ఇదైతే M size, but double X L వరకు అవైలబుల్ అయితే ఉన్నాయి.
Okay okay.
బాగున్నాయి అన్నీ కూడాను. క్వాలిటీ కూడా వచ్చరికి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
దీనిలో కూడా డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు వేసే కొన్ని చెప్పినటువన్నీ డబుల్ ఎక్స్ఎల్ దాకా కూడా ఉన్నాయి అనమాట అయితే.
నేను ఇది ఎం సైజ్ నేను వేసింది, బట్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా మనకి అవైలబుల్ అయితే ఉంది.
బట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయినా కూడా ఫైవ్ డబల్ నైన్కి టూ సెట్సా?
అంతే, ప్రైస్ అనేది ఒకటే, సైజ్ అనేది నన్ను అడిగి తీసుకోండి మీరు.
ఓకే
సో ఇదైతే ఎక్సెల్ సైజు అండ్ బాటమ్ కూడా మనం ఇలా వస్తుంది బాటమ్ వచ్చేసి.
ఓకే ఎక్సెల్ వచ్చింది, ఇట్లా లేస్ వస్తుంది అనమాట. ఇంకా ఉన్నాయా?
ఇది చూడండి, ఇవి కూడా ఎం టూ మనకి డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, కోట్ సెట్ టైప్ వస్తాయి అనమాట. సో ఇలా ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మనకి.
ప్యాంట్ వస్తుంది,
దానిలోనే ఇది ఒక కలర్ అనమాట,
బ్లూ కలర్ ఉంది, అలానే పింకా కొంచెం ఫ్లోరల్ వచ్చింది.
పింక్ ఫ్లోరల్ వస్తుంది. ఇది కూడా అంతే ఎక్స్ఎల్ ఎల్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అక్క,
దాని బాటమ్ వేస్తాను
కాటన్ వచ్చింది ఇది. ఎల్ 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 సైజ్ అయితే వస్తుంది అనమాట ఇది వచ్చేసరికి. ఇంకా ఉన్నాయి టూ పీస్ సెట్లోనే.
ఇంకో టూ టూ పీస్. వావ్, ఇది బాగుంది అసలు చాలా. ఓపెన్ చేస్తే చూడు ఎక్సలెంట్ గా ఉంది.
వైట్
ఎక్సెల్ సైజు బట్ పెద్దగా వచ్చింది.
నైస్. ప్యాంట్ చూపించు ఒకసారి, బాగుంది,
ఇదిగో బాటమ్ బాటమ్ మల్టీ కలర్ చున్నీ వేస్తే దీనికి ఎక్సలెంట్ గా ఉంటది.
ఎక్సలెంట్గా ఉంటుంది. అవును.
ఇది బాందిని టైపు, ఇది కూడా ఎక్సెల్ సైజు, పెద్ద సైజు ఇచ్చారు. ఇది బాటమ్ వస్తుంది.
ఓకే ఓకే,
సేమ్ లోనే ఒక కలర్ బాటమ్ కి మనకి కింద కూడా అలాగ వస్తుంది అనమాట.
ఒక కలర్ ఎల్లో బ్లూ బ్లూ వస్తుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కి టూ సెట్స్ అనమాట.
టూ సెట్స్ అనమాట. ఇప్పుడు కాటన్ శారీస్ అయితే చూద్దాము. వీడియో కొంచెం లెందీ అయిపోతుంది, కొన్ని చూపించాను.
ఓకే అక్క.
సో ఇప్పుడు కాటన్ శారీస్ చూద్దాం. So next collection వచ్చేసి కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూద్దాం అనమాట మనం.
okay,
చూడండి బాగా హ్యాండ్లూమ్స్ అయితే వస్తాయి. ఈ శారీస్ వచ్చి ములాయం క్లాత్ అయితే ఉంటుంది చూడండి.
ములైనా? ఓకే.
మల్మల్ కాటన్ సో అలా అంటారు కదా, సో ఆ క్లాత్ అయితే ఉంటుంది అనమాట.
సో ఇవాళ శారీస్ కలెక్షన్ చెప్పాం కదండి. ఇవి వచ్చేసరికి మనకి హ్యాండ్లూమ్ శారీస్ అయితే వస్తాయి అనమాట. మనకి చీరకు వచ్చేసరికి ఇలా టజిల్స్ అయితే వస్తాయి. అండ్ శారీ అనేది మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. అండ్ మనకు వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట ఇది వచ్చేటప్పటికి. సో ఇట్లా ఈ విధంగా అయితే మనకి గ్రే కలర్తో ఇలా మనకి డిజైన్ అయితే వస్తుంది, లీఫ్ డిజైన్. వీటిలో కలర్స్ ఉంటున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది అనమాట. మీకు ఈచ్ వన్ కూడా చూపిస్తాము శారీస్ కలెక్షన్లో. ఇట్లా మనకి శారీస్ కాటన్, ఫ్యాన్సీ, పట్టు.
అది వచ్చేసి పళ్ళు అనమాట. ఇప్పుడు ఆ కలర్ ఇప్పుడు అవి ఉన్నాయి కదా మిర్రర్ వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్ తో. సో ఈ కలర్ మనం బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటది.
బ్లౌజ్ ఓకే ఓకే
శారీలో రన్నింగ్ వస్తుంది. బట్ నేనేం చూ ఇప్పుడు డిఫరెంట్ గా కదా ఇవి handloom saris. So handloom saris ఇప్పుడు ఆఫర్ అయితే పెట్టాం. మంచి టీచర్ ఫర్ టీచర్ కానీ అలా అఫీషియల్ లుక్ కావాలనుకుంటే ఈ శారీస్. సో దీనికి కనుక మనం ఆపోజిట్ అంటే ఇప్పుడు ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ కనుక మనం వేస్తే ఎక్సలెంట్ గా ఉంటాయి అనమాట ఈ హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేసి.
ఓకే okay okay
హ్యాండ్లూమ్ ఫోల్డింగ్ కూడా ఇలా ఉంటది హ్యాండ్లూమ్ శారీస్ కి వచ్చేసి, షోరూమ్ folding అయితే ఉంటది.
ఓకే okay
సో ప్రైస్ కూడా అసలు మీరు ఇంటే షాక్ అవుతారు, ఎంత తక్కువ. మేము సింగిల్ శారీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అలా సేల్ చేసాం. సో ఈ రోజు అసలు ఆఫర్ ప్రైస్ అయితే మీరు అసలు ఇంతవరకు ఎక్కడ కనీ విని ఎరిగి ఉండరు, అంత ఆఫర్ ప్రైస్. సో ఇది కూడా మనకి ఇది పళ్ళు వస్తుంది.
బాగా ఇచ్చారక్క అసలు.
సో ఇలా బుటా అయితే వస్తుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా బుటా వస్తుంది.
బుట్టా వస్తుంది. ఓకే,
రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. నేను చెప్తున్నా ఏంటంటే ఆపోజిట్ బ్లౌజ్ వేసుకోండి మీరు. ఇప్పుడు ఇది ఎల్లో ఉంటే రెడ్ బ్లౌజ్ అదిరిపోయింది దీనికి.
రెడ్ బ్లౌజ్ అవును, చాలా బాగుండిద్ది. ఎంత పడుతుంది అక్క?
ఇది షాకింగ్ ప్రైస్ అనమాట. ఓన్లీ త్రీ డబల్ నైన్ మాత్రమే. అసలు ఇంత తక్కువకి నేను ఇంతవరకు సేల్ చేయలేదు.
Three double nine rupees.
క్లియరెన్స్ సేల్ లాగా పెట్టేస్తున్నాను నేను ఇది మాత్రం.
Okay.
అసలు ఎవరు మిస్ అవ్వద్దు కూడా. మళ్ళీ తర్వాత అడిగినా కూడా ఈ ప్రైస్ కి అయితే నేను ఇవ్వను. శ్రావణ మాసం అయితే ఆటోమేటిక్ గా ప్రైస్ అనేది పెరిగిపోయింది శారీస్ ఇది.
అవునవును.
చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది అసలు.
సో ఈ ఆషాఢంలో కాబట్టి ఈ ప్రైస్ అయితే పెట్టామండి. సో ఎవరు మిస్ చేయొద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి మీకు హ్యాండ్లూమ్ ఎంత లేదంటే ఫైవ్ హండ్రెడ్ ఎబో పక్కానే ఉంటుందన్నమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు కాంట్రాస్ట్ గా మీ దగ్గర ఉన్న బ్లౌజ్ అయినా బ్యారప్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులో వచ్చిన బ్లౌజ్ మీరు చక్కగా కుట్టించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. నాకు తెలిసినంత వరకు అంటే పెద్దవాళ్ళకే ఫార్టీ ఏజ్ తర్వాత వాళ్ళకే అని కాదు, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది, లుక్ వస్తుంది.
వాళ్ళైనా కట్టుకుంటే అదేంటంటే లుకింగ్ సూపర్ ఉంటది అనమాట అసలు.
ఎందుకంటే ఇవి వచ్చరికి మనకి వర్క్ వస్తుంది, అలానే మనకి ప్రింట్ వస్తుంది, అండ్ ఇలా మనకి ప్యాచ్ వర్క్ కూడా వస్తుంది కాబట్టి ఇవనేది కొంచెం అఫీషియల్ గా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది అనమాట. Only three double nine rupees మాత్రమేనండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బెస్ట్ గా ఉన్నాయి. వీటిలో మీకు ఇలా చూపించేస్తాను, ఇటే వేయండి అక్క, ఇలా వేయండి. ఇదిగోండి, ఇందులో గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి same dark red colour combination అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి pink and blue colour combination అయితే వస్తుంది. అండ్ చాలా బాగుంటాయండి, ఎనీ టైం యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఎనీ టైం అసలు ఏమి కాదు క్లాత్ కూడా అసలు.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. అవును,
మీరు అసలు ఈ ప్రైజే షాకింగ్ ప్రైస్ అనమాట. మీరు
చాలా బాగున్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి.
దీనికి ఏమో కింద ఇలా గోట్ వస్తుంది అనమాట, gold colour light pink మీద.
గోట్ వస్తుంది. okay okay, లైట్ పింక్ మీద గోట్ వస్తుంది,
మీకు వీడియోలో ఒక కలర్ లా కనిపించొచ్చేమో కానీ బట్ అది లైట్ పింక్ అనమాట.
లైట్ పింక్ వస్తుంది. అవునక్క, సేమ్ వచ్చింది.
ఈ రెండు వచ్చేసి సేమ్.
సో వీటిలో ఈ విధంగా కలర్ చార్ట్ అయితే ఉంటుంది. వేయండి అక్క, ఏమేమి కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని చూపిద్దాము.
మీరు రెడ్ ఎక్కువ కావాలి, రెడ్ యూజ్ చేసేవాళ్ళు ఇప్పుడు రెడ్ బాగా ట్రెండ్ అనమాట, ట్రెండ్ లో నడుస్తుంది రెడ్ వచ్చేసి.
అవునవును,
సో మనం ఇందాక ఎల్లో ఓపెన్ చేసాం కదా ఫస్ట్, సో మనకి ఇది కలర్ రెడ్ కాంబినేషన్ లో వచ్చింది.
సేమ్ అందులోనే మనకి రెడ్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో డిజైన్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి డాట్ డిజైన్ కూడా వచ్చింది అనమాట. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. అండ్ బట్ వచ్చేసరికి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే వస్తుంది. ఇక్కడ చూపించిన ఏ చీర అయినా కూడా మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. ఒక చీర కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో. Pink, red, yellow, dark pink, maroon shade, green colour, rose pink.
shipping extra ఉంటుంది.
ఇట్లా మీకు ఇలా రోజ్ పింక్ శారీ మీద దీనికి వచ్చేటప్పటికేమో గ్రీన్ లీవ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి సేమ్ ఒకటే లాంటి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది బాగుంది చూడండి,
నెక్స్ట్ అనదర్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ అయితే వస్తాయన్నమాట.
ఇది కింద మొత్తం వస్తుంది ఇది అనమాట, కింద మొత్తం వస్తుంది బోర్డర్కి వచ్చేసి.
బాగుంది అసలు, చాలా బాగుంది అక్క, చాలా చాలా బాగుంది.
అసలు ఈ బ్లౌజ్ ఆపోజిట్ వేస్తే ఎక్సలెంట్ గా ఉంటది అనమాట,
అవును, దీనికి ఆపోజిటే కాదు, ఇట్లా బ్లూ అయినా వేయొచ్చు, ఇట్లా గ్రీన్ అయినా వేయొచ్చు, ఏ కలర్ కాంబినేషన్ అయినా కూడా చక్కగా వేయొచ్చు అనమాట.
వేయొచ్చు. అవును,
Pink and dark navy blue colour, same ఇదే కలర్ లో మీకు బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ పక్కా వస్తుందండి. ఒకసారి క్లారిటీ అయితే ఇస్తున్నాము.
పక్కా బ్లౌజ్ అయితే వస్తుంది.
ఓకే,
సో ఇది చూడండి, దాంట్లోనే ఫస్ట్ ఎల్లో ఓపెన్ చేసాం కదా,
ఫస్ట్ అవునక్క, ఫస్ట్ ఎల్లోలోనే మంచి గ్రీన్ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి pink and blue colour combination అనమాట.
సో పింక్ లో ఈ చూడు అది ఈక టైప్ వచ్చింది,
ఇది లీఫ్ ఈక Next red Tomato red ఈ డిజైన్ వచ్చింది.
So next tomato red. So ఇదిగోండి డిజైన్ వచ్చేసింది అనమాట.
ఓకే ఓకే ఇవన్నీ త్రీ డబల్ నైన్. మరి అవేంటి శారీస్?
ఇవి డోలా శారీస్, బట్ అవి కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఈరోజు ఎండ్ చేద్దాం వీడియో అవి ఒక్కటి చూసేసి.
ఓకే అక్క.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డోలా శారీస్, హెవీ అయితే వస్తుంది అనమాట. చూడండి, విచిత్ర సిల్క్ అంటారు కదా, అలా అయితే వస్తుంది. నేమ్ అయితే డోలా అంటారు, బట్ ఇది విచిత్ర సిల్క్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
సో బార్డర్ కూడా మనకి హైలైట్ ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. సో ఒక పీస్ నేను బ్లౌజ్ అనేది కూడా మీకు చూపిస్తాను.
సో ఇట్లా మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది అనమాట. ఇక్కడ బార్డర్ వచ్చేటప్పటికేమో ఇలా సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుందండి. వన్ కలర్ అనేది మీకు ఓపెన్ చేస్తాము. సంపంగి గ్రీన్ కలర్ కి
లేదు, సేమ్ వచ్చింది బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట.
ఓకే ఓకే
బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్నవి మనకి పెయింట్ టైప్ లో వచ్చాయి అనమాట. అండ్ హ్యాండ్స్ కి అయితే మనం అవి వేయించుకోవచ్చు బార్డర్ వచ్చేసి.
అంటే ఓకే ఓకే సేమ్ హ్యాండ్ కి శారీ ఏ బార్డర్ అయితే వచ్చిందో అదే వచ్చింది. సెల్ఫ్ కలర్ లోనే బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట. వీటిలో ఎన్ని డిజైన్స్, ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి చూపించండి అక్క వీటిల్లో.
అండ్ ప్రైస్ కూడా మంచి ఆఫర్ అయితే ఉంది. మీరు ఇప్పుడే కొనుక్కొని శ్రావణ మాసానికి పెట్టేసుకోవచ్చు అనమాట ఆఫర్ లో. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
ఎంత ప్రైస్ పడుతుంది?
చూడొచ్చు. Only triple triple three double nine four hundred అంతే, three Double nine.
Three double nine? Okay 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 done.
చూడండి ఎంత స్మూత్ గా ఉందో,
Wow, border వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది అక్క, బాగుంది sari. Exactly six double nine అంటే నమ్మచ్చు.
అసలు ఎంత స్మూత్ గా ఉందో అసలు.
బాగుంది, సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి పర్ఫెక్ట్ కలర్ అనమాట, బాగుంటాయి. Coffee and golden yellow colour combination అయితే వచ్చింది. అండ్ పోచంపల్లి బార్డర్ వస్తుంది. అండ్ అలానే మనకి జరీ బార్డర్ కూడా ఇచ్చారనమాట. ఏ చీర తీసుకున్నా కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. ఇది కూడా ఇందాక మీకు హ్యాండ్లూమ్ అదే ఛాన్స్ ప్రైస్కి ఇచ్చాము. ఇవన్నీ కూడా six double nine seven double nine ఉండే శారీస్ అండి. వర్త్బుల్ అయితే ఉంటుంది.
అవును,
అండ్ చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. Just three double nine rupees మాత్రమే. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఒక్కసారి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీకు, చక్కగా వీడియో కాల్ కూడా ఉంటుందన్నమాట. అడ్రస్ చెప్పక్క.
అడ్రస్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పదహారు. సో ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది అనమాట. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్ వచ్చేసి.
ఓకే
సో మన గుంటూరులోనే దగ్గర ఉండే అయితే షాప్కి అయితే వచ్చేయండి. ఇలా ఇవే కాదు, నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. వీడియో లెంది అయిపోతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపించాము.
ఓకే
సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
ఓకే.